హాయ్ ఫ్రెండ్స్, గత రాత్రి కురిసిన మోతా తుఫాన్ ప్రభావం మా ఊరి మీద అయితే బీభత్సాన్ని సృష్టించింది. కాకపోతే ఇంకెన్నడూ కూడా మేము చూడలేని విస్తారమైన వర్షం అయితే గత రాత్రి మోతా తుఫాను మరి తీరం దాటనున్న సమయంలో మరి తెల్లవారు వరకు కురిసిన వర్షం ప్రభావం వల్ల మా ఇళ్లలోకైతే నీరు భయంకరంగా వచ్చేసింది. వచ్చిన నీరుని సముద్రానికి తరలించాలని చెప్పి మా వాళ్ళు అయితే ఆ సముద్రానికి ఆ గుంటలు కొట్టుకుంటూ మరి సముద్రం వైపు ఆ నీటి మట్టాన్ని మరి తరలించినప్పుడు మరి ఎదురుగా ఉన్న రోడ్డు మట్టాన్ని కూడా చీల్చుకుంటూ ఆ పైపుల ద్వారా మరి సముద్రంలోకి అయితే ఆ నీరు వెళ్ళడం అనేది జరిగింది. కాకపోతే ఎలాంటి ప్రభావం మేము ఎప్పుడూ చూడలేదు. కాలువల్లోనూ నదుల్లోనూ పారుతున్న నీరు ప్రభావం ఏ విధంగా పారుతుందో అదే విధంగా మరి ఇక్కడైతే ఒక కాలువలాగానే ఏర్పడిపోయింది. ఇంతలా నీరు ఏర్పడుతుందంటే మరి ఎంతలాగా మరి ఊళ్ళో మరి ఆ నీరు అనేది నీటి మట్టం నిలిచి ఉండిపోయిందో ఒక్కసారి ఊహించుకుంటేనే భయం వేస్తుంది. కాకపోతే ఇలాంటి సమయంలో మా వాళ్ళు అయితే మాత్రం చాలా నష్టానికి అయితే తీసుకొచ్చేసింది ఈ వర్ష బీభత్సం. కాకపోతే మా వాళ్ళు ఎంతో కష్టపడి చేసిన వలలు వ్యాపారాలు అయితే మాత్రము ఆ నీటి మట్టం ద్వారా సముద్రంలోకి కొట్టుకుపోవడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నట్టుగా ఈ వీడియోలో కనబడుతున్న మా వాళ్ళు అయితే మాత్రం నీ కిందనే నిలిచిపోయిన వల్ల మూటలు అయితే మాత్రము ఒకరిని ఒకరు సహాయం చేసుకుంటూ మరి పైకైతే లాగుతున్నారు. ఇలాంటి నష్టం మా మత్స్యకారులకు జరిగితే అస్సలు మేము కోలుకోలేము. సముద్రంలోకి వేట చేయటానికి అనుకూలంగా లేని ఈ సమయంలో ఈ తుఫాను ప్రభావం వల్ల ఇలాంటి నష్టాలు కూడా మాకు వస్తే మరి వాటి నుంచి బయటపడాలంటే చాలా కష్టము. ఇలాంటి వర్షము అసలు రాకూడదని కోరుకుందాం.